మీ నాన్న ప్రవర్తన మంచిగా లేదు బావా.
మా బాప ఏమైంది?
మీరెవరు ఇంట్లో లేనప్పుడు నా చేయి పట్టుకున్నాడు.
మా బాపు నీ చేయి పట్టుకున్నానా? అయితే ఏమైంది? దానికి ఎందుకు ఎడుతున్నావు?
అయ్యో, అసలు నేను చెప్పే నీకేమన్నా అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతున్నావు అర్థమయ్యేటట్టు చెప్పే. సరే నేను మాట్లాడతా. పా.
అది కాదే, అసలు నేను చెప్పే నీకేమన్నా అర్థమవుతుందా?
అరే అర్థమయ్యేటట్టు చెప్పే మరి.
మీ నాన్న.
మా నాన్న
నన్ను రమ్మని పిలిచిండు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగుందానే?
బావా.
నాకు ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు అన్నట్టు నీకు అసలు ఇంట్లో ఉండబుద్ధి అయితలే, అందుకే నీకు ఇవన్నీ వేషాలు ఎత్తున్నావు కదా.
లేదు బావా, నువ్వు లేకుంటే నేను ఒక్క క్షణం కూడా ఉండనే.
మరి గీ వేషాలేంది? ఆ? వాళ్ళు వేసంటాలో నాకు తెలియదా?
నీకు నిజంగానే తెలియదు బావా వాళ్ళు ఎసొట్టోళ్ళు.
ఏ నా కోపం తెప్పియాకు, లోపడిగా.
నన్ను నమ్మవే, నేను చెప్పే నేను బావా, నీకు దండం పెడితేనే.
నాకు ఇప్పుడు అర్థమవుతుంది, వాళ్ళు చెప్పేది అంతా నిజమే. ఆ కమ్మలు నువ్వే తీసినట్టున్నావు. నేను కూడా నమ్ముతా అని చెప్పి మా బాపు మీద కూడా నిందెత్తున్నావు కదా.
అమ్మా! అయ్యో!